చాలా సంతోషంగా ఉంది ఈరోజు జనసేన పార్టీలో చేరుతున్నందుకు. జనసేన పార్టీ అధ్యక్షులు మరియు డిప్యూటీ సీఎం గారైన pawan kalyan గారి చేతుల మీదుగా ఈరోజు పార్టీ కండువా వేసుకోవడం జరిగింది. మొదటి నుంచి కూడా నేను రాజకీయాల్లో ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా విలువలతో కూడిన రాజకీయాలు చేశాము. మరి pawan kalyan గారు నన్ను, నేను ఆ పార్టీలో ఉన్నా కూడా, వైఎస్ఆర్ పార్టీలో ఉన్నా కూడా నన్ను అభి అభిమానించారు. రెండు మూడు సార్లు కూడా వైఎస్ఆర్ పార్టీలో Balineni Srinivasa Reddy లాంటి వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆ రోజు మేము వైఎస్ఆర్ పార్టీలో ఉన్నప్పుడు అప్పటి నుంచి కూడా నాకు ఆయన మీద మమకారం, ఆయనతో పయనించాలని చెప్పి కూడా కోరుకున్నాము జరిగింది. ఈరోజు ఆ అదృష్టం కలిగిందని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నా. పవన్ కొంతమంది చెప్తా ఉన్నారు కూటమిని ఒంగోలులో Balineni Srinivasa Reddy చేరటం వల్ల కూటమి ఏదో ఇదవుతుంది ఇదవుతుందని కొన్ని ప్రచారాలు చేస్తూ ఉన్నారు. నేను ఒకటైతే చెప్తా ఉన్నా, అధ్యక్షుడు ఆయన మాట ప్రకారమే నడుచుకుంటాం తప్ప ఎక్కడ కూడా తేడా లేకుండా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అధ్యక్షుడు ఏం చెప్తే అది చేయటం జరుగుతుంది. అంటే మొదటి నుంచి ఉన్నటువంటి జనసేనలో ఉన్నటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ, అలాగే ఇప్పుడు చేరుతున్నటువంటి కొత్తగా చేరుతున్నటువంటి వాళ్ళు కూడా, జనసేన పార్టీ చేస్తున్న వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా మరి పార్టీని అభివృద్ధి చేసేదానికోసం మా శాయశక్తులు కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎక్కడ కూడా మొదటి నుంచి కూడా నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా వివాదం అనేది లేకుండా చేసుకోవడం జరిగింది. ఈ మధ్య కొన్ని కొన్ని చిన్న చిన్నవి జరుగుతూ ఉన్నాయి, అవన్నీ కూడా సర్దుమణుగుతాయని కూడా భావిస్తూ ఉన్నా. ఏమైనా కానీ pawan kalyan గారు కూటమి అనేది ముందు ముందు కూడా ఈ కూటమి ఎప్పుడు కూడా కలిసి ఉండాలని చెప్పి కూడా నేను కోరుకుంటా ఉన్నా. మరి ముఖ్యంగా pawan kalyan నాయకత్వంలో ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీని పైకి తీసుకొచ్చే దానికోసం, ఇంకా స్ట్రక్చర్ బాగా బిల్డప్ చేసుకునే దానికోసం మరి పాత ఉన్నటువంటి నాయకులు మరి అరుణ కానీ, రియాజ్, అదే మన బాల, వీళ్ళందరూ కూడా వీళ్ళతో పాటు కొత్తగా వచ్చిన అందరితో కలిసి జనసేన పార్టీని డెవలప్ చేసేదానికి మా సాయశక్తులా కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ పార్టీలో చేరుతున్నందుకు మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి pawan kalyan గారికి మరి అందరు కూడా మొదటి నుంచి ఉన్నటువంటి నాయకులు మరి నాదెండ్ల మనోహర్ కానీ, ఇట్లాంటి మరి నాగబాబు గారు గారు కానీ వీళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మరి మరి ఒంగోలు నుంచి కూడా చాలామంది ముందుగా అయితే ఎక్కువ మంది ర్యాలీ రావో రాకూడదని చెప్పి అనుకున్నారు.
అజయ్ గారి పేరు
మరి ముఖ్యంగా మరి ఈ పార్టీలోకి తీసుకొచ్చేదానికి ఎక్కువగా కృషి చేసినటువంటి అజయ్ గారిని ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఒక మంచి మనిషి అజయ్.
వేముల పార్టీ
మరి అజయ్ గారి ఆయన మరి పార్టీలో ఉన్నటువంటి అందరితో కూడా నాకు ఎక్కడ కూడా ఏ ఇది కూడా లేదు, ఒక కులం మతం అనేది చూడండి, అందరూ కూడా సమానంగా చూసుకునే వ్యక్తిని, అందరితోటి మన జనసేన పార్టీ నాయకులు అందరితోటి కూడా కలిసిమెలిసి మరి ఈ పార్టీ అభివృద్ధి కోసం నా సాయశక్తులా కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
సార్, ఈ రోజు కూడా దామచర్ల జనార్దన్ రెడ్డి ఓపెనింగ్ స్టేట్మెంట్ ఇస్తున్నారు. ఎలా చేర్చుకుంటారు అసలు జనసేనలో అంటూ ఆయన ప్రశ్నిస్తున్నారు. దాని గురించి
ఆయన నేర్చుకున్నప్పుడు మనమే.
ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు మాట్లాడేది కాదు. ఇప్పుడు నేను కూటమిలో చేరాను, ఒకరెవరో మాట్లాడారని చెప్పి నేను మాట్లాడటం అనేది జరగదు. మీరు ఎన్ని ఇంగ్లీష్ చేసినా నేనైతే తొందరపడి ఎప్పుడు మాట్లాడను. అది నాయకులు ఆ పక్క మా మా pawan kalyan గారు, chandrababu గారు మాట్లాడుకుంటారు. మరి దా దాని ప్రకారం ఇది జరుగుతుంది. త్వరలోనే మరి ఒక నిర్ణయం తీసుకొని మరి ఒంగోలు కూడా మరి చాలామంది చేరాల్సిన ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా చేర్చే కార్యక్రమం కూడా చేపడతామని చెప్పి కూడా తెలియజేస్తాం.
సార్, మొన్న మీ గురించి జగన్ని అడిగితే వెళ్ళిపోతే వెళ్ళనే ఉండే ఏమైందని ఒక కామెంట్ చేశారు సార్. దాని గురించి మీ పేరు ప్రస్తావించి అడిగారు, మీరు వెళ్ళిపోతున్నారు బయటికి అని.
ఇప్పుడు ఆయన మనం అంటే లెక్కలేదు దళము, మరి మనం ఏం చేస్తాం? మనకు మేమైతే రా రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కోసం నాలుగు సంవత్సరాలు మంత్రి ఉన్నా కూడా వదులుకొని వచ్చిన వ్యక్తిని. ఎందుకంటే నాకు రాజశేఖర రెడ్డి గారు అంటే అంత అభిమానం. ఈరోజు కూడా చెప్తున్నాను, ఈరోజు జనసేన పార్టీ చేయాలని కూడా ఉన్న విషయాలు చెప్తున్నాను. నాకు రాజశేఖర రెడ్డి గారు రాజకీయ భిక్ష పెట్టారు కాబట్టి రాజశేఖర రెడ్డి గారు అంటే అభిమానం. మరి ఆయన కొడుకుగా ఆయన పార్టీ పెట్టినప్పుడు నేను పార్టీలో చేరటం, నేను మంత్రి పదవి వదులుకొని పార్టీలో చేరడం జరిగింది. బై ఎలక్షన్ పోయాం, అదే సీట్లో కూర్చున్నాం, అదే చేసాం, అన్ని రకాలుగా ఎన్నో రకాలుగా నేను పార్టీ కోసం నేను పార్టీ కోసం ఇంకా శ్రమించాను తప్ప నాకు కొన్ని విషయాల్లో కొన్ని డిస్ప్యూట్లు వచ్చినాయి. అంతేగాని ఇప్పుడు ఏదో పార్టీ మారని చెప్పి ఆయన మీద ఏదో మాట్లాడటం నేను మాట్లాడటం అనేది కరెక్ట్ కూడా కాదు. నేను ఈరోజు మా నాయకుడు pawan kalyan గారు, నేను ఖచ్చితంగా pawan kalyan గారి నాయకత్వంలో పనిచేస్తానని చెప్పి కూడా తెలియజేస్తాను.
సార్, జిల్లా పార్టీ బాధ్యతలు ఏమైనా చూసుకోమని ఏమైనా చెప్పారా pawan kalyan గారు? ఏదన్నా డిస్కషన్ ఏమైనా వచ్చిందా?
చేరింది ఇప్పుడు నేనేమన్నా పదవి కోసం నేను ఎప్పుడు కూడా పాకులాడేవాడిని కాదు. ముందల నా కోసం అభిమానంగా వచ్చిన వాళ్ళు మా వాళ్ళు మొదటి నుంచి జనసేన ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళు బాగుండాలని కోరుకుంటాను తప్ప నా నాది నేను పర్వాలేదు. నేను ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యాను, రెండు సార్లు మంత్రి అయ్యాను. రాజకీయం ఉన్నా పదవి ఉన్నా లేకపోయినా పర్వాలా, నాతోటి బాగున్న వాళ్ళు మా పార్టీలో ఉన్న వాళ్ళు బాగుండాలి అని చెప్పి కోరుకునే వ్యక్తిత్వం ఉంది తప్ప నేను పదవి కోసం ఎప్పుడు కూడా అరువు దాచలేదు. మీకు గుర్తుందో లేదో, రెండున్నర సంవత్సరం తర్వాత అందరినీ మంత్రులు తీసేస్తా ఉన్నప్పుడు నేను ఫస్ట్ స్టేట్మెంట్ ఇచ్చాను, జగన్ అందరినీ మంత్రులందరినీ కూడా తీసేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, అందరూ కూడా స్వాగతిస్తాం అని చెప్పి ఇచ్చాను. కానీ మాట మార్చి మరి తర్వాత ఆయన పన్నెండు మంది నుంచి కొంతమంది మా మమ్మల్ని తీసేశారు. ఎందుకు తీశారో మాకు అర్థం కాదు, ఎందుకు ఉంచారు, వాళ్ళని ఎందుకు ఉంచారో, మేము వాళ్ళు ఏం మంచి చేశారో, మేము ఏం తప్పు చేసామో అయితే మరి ఆయనకే తెలియాలా.
సరే సరే ఎక్కువ శాతం ఫ్లెక్సీలు చింపి చాలా ఇబ్బంది పెట్టారు మీ రాకడ అడ్డుకోవడానికి.
అది అయిపోయింది కదా.
ఈ విషయం ఏమైనా చర్చించారా? pawan kalyan గారి దృష్టికి ఏమైనా తీసుకెళ్లారా?
ఇప్పుడు అందరి అన్ని విషయాలు పై వాళ్ళు తెలుసు, వాళ్ళు చూసుకుంటారు, అట్లాంటి ఏం రా జరగకుండా చూసుకుంటామని చెప్పారు.